సార్ నాది మా చిత్తూరు రామాపురం రామాపురం మండలం రామాపురం మండలం ఎస్బీఐ బ్యాంకులో సొత్తులు పెట్టినా సార్. పది తులాలు పది తులాలు పెట్టిన తర్వాత ఒక రెండు ఒకసారి అరవై వేలు కట్టినా, ఒకసారి లక్ష అరవై ఐదు వేలు కట్టినా. ఆ తర్వాత లక్ష అరవై ఐదు వేలు కట్టినా నీకు ఇప్పుడు ఇప్పుడే బంగారు ఏమయ్యా ఒక నెల నుండి తీసుకోమని నాకు రిసీవ్లు అన్నీ రాయిచ్చినాడు, స్లిప్పులన్నీ. నేను వచ్చేవాడికి అతను బ్యాంకులో లేకుండా పోయినాడు. ఏమైందట అంటే అతను ఎట్లా ఎన్ని తప్పులన్నీ చేసి బ్యాంకు నుంచి పోయినాడు, పోలీసులు పట్టుకున్నారు అన్నారు సార్. మళ్ళీ అంతే నాకు ఒకటిన్నర సంవత్సరం రెండు నెలల దాకా అవుతుంది సార్. నాకు ఎస్పీకి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, పోలీస్ రామాపురం పోలీస్ స్టేషన్లో కూడా చెప్పినా సార్, అందరికీ చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు. నాకు నాకు దీంతో నాకు నేను ఏరే వాళ్ళు సార్ కూతురు అల్లుని తెచ్చిపెట్టినా నాకు ఇప్పుడు అడిగితే ఇవ్వటం లేదు. మేనేజర్ నెల పడుతుంది అంటాడు. మళ్ళీ ఆ తర్వాత నెల నెల అంటే ఒకటిన్నర సంవత్సరం రెండు నెలల దాకా అవుతాను సార్. ఇప్పటి వరకు నా పరిష్కారం కాలేదు. ఇప్పుడు మేనేజర్ పోతే బయటికి దొబ్బుతాడు నన్ను. నేను మంచిగా మాట్లాడినా కాబట్టి సరిపోయింది, చేస్తాం పోయా పది రోజులు పడుతుంది నెల పడుతుంది అని ఇదే రోజు చెప్తాను సార్. నేను ఎంతమందికి దేశంలో అందరికీ చెప్పినా, అన్ని విలేకరులకి చెప్పినా, ఎవరు పట్టించుకోలే. పరుగస్తున్నావా సార్ బ్యాంకు వాళ్ళని నన్ను గురించి ఎవరు ఆలోచన చేయడమే లేదు. నాకు అన్యాయం జరుగుతాడు, అది నన్ను ఎవరు పట్టించుకోలే. నాకు నా బాధ తీర్చాలా, నాకు అన్ని అలసాట్లు అయిపోతాయి.